అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో పక్షవాతం వచ్చి కాలు చెయ్యి చచ్చుబడిపోయిన వారికి, అలాగే పక్షవాతంతో మూతి వంకర పోతుంది, ఒక పక్కన ఎడమవైపు కానీ కుడివైపు కానీ వంకర పోతూ ఉంటుంది. ఇలా మూతి వంకర పోయిన వాళ్ళకు కూడా సక్రమంగా వచ్చే మార్గాన్ని పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. అంటే ఎలాంటి శ్రమ ఖర్చు లేని ఈ ప్రకృతిలో దొరుకుతున్న మూలికల ద్వారా మూతి వంకర పోయిన దాన్ని సరిచేయ సరిచేయటం అంటే పసర ద్వారా, అలాగే కాళ్ళు చేతులు కూడా చచ్చుపడిపోయి మాట రాకుండా ఉన్నా కూడా ఆ కాలు చేయి మళ్ళా యథావిధిగా రావటం, అంటే ఆ పక్షవాతం నుంచి బయటపడే ఒక మూలిక ఆ చిట్కాని మన పెద్దలు చేసేవాళ్ళు. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో పక్షవాతానికి పసర పోయటం అంటారు. అంటే పసర పోస్తారు పలానా ఊర్లో, ఆ ఊర్లోకి వెళ్ళామంటే పసర పోస్తే తిరిగి ఒక నాలుగైదు నెలల్లోనే యథావిధిగా అవయవాలు పూర్వస్థితికి వస్తాయని చెప్పి మనం వింటూ ఉండేవాళ్ళం. మరి అది ఏంటి అంటే ఒక మొక్క ద్వారా ఇదైతే సాధ్యం. మరి ఈ మొక్క అనేది కొంచెం వర్షం పడిందంటే ఎక్కడ పెట్టినా మనకి గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి. అది కనపడిన ప్రదేశం అంటూ ఏం లేదు. నేను సమయానికి ఇటువైపు వెళ్తున్నప్పుడు ఈ మొక్క అయితే నాకు కనిపించింది. ఇప్పుడు ఆ మొక్క రహస్యం మీకు చెప్పాలి. ఈ మొక్కని పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ పక్షవాతానికి ఎలా ఉపయోగించుకునే వాళ్ళు చెప్పాలనే ఉద్దేశంలోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఇది పక్షవాతంకే కాదండి, చాలా రకాలుగా పార్వశ పార్శ్వపు తలనొప్పి అంటారు. అంటే ఒక్క సైడ్ వచ్చే తలనొప్పి, అసలు అది తల పగిలిపోయేంత తలనొప్పి ఎలా ఉంటుందంటే ఆ తలనొప్పి ఆ తలనొప్పి వచ్చినప్పుడు ఇక తల గోడకేసి కొట్టుకుందాము అని చెప్పి అంత బాధ వేస్తుంటుందన్నమాట. అలాగే నిండు తలనొప్పి, తలంతా కూడా భారంగా ఉండటం, తల దిమ్ముగా ఉండటం, అలాగే తల ఒక్క సైడ్ నొప్పి, అలాగే ఆయాసం, దగ్గు, ఎన్నో రకాలండి. అంటే ఈ ఒక్క మొక్క కనీసం వెయ్యి రకాల రోగాలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ప్రతి మొక్క కూడా చూడండి, ఈ ప్రకృతిలో కొంచెం వర్షం పడగానే ఎన్నో రకాల మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని మొక్కలు కూడా అన్ని రకాల సమస్యలకు పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే మనం తెలుసుకోవాలి, అరే ఈ మొక్క ఏంటి, దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుందని మనం తెలుసుకోవాలి తప్ప ప్రతి మొక్క కూడా ఔషధోపయోగములే నిండి ఉన్నాయి. ప్రతి ఒక్క మొక్కలో కూడా ఎన్నో ఔషధ గుణాలతో పాటుగా ఎంతో ఇది ఎన్నో రకాల సమస్యలకు కూడా పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే మనం తెలుసుకోవాలి ఎంత మోతాదులో ఎలా ఉపయోగించుకోవాలో దాన్ని అదే మాదిరిగా ఉపయోగించుకోవాలి తప్ప మనం ఎలా పడితే అలా ఉండకూడదు. అంటే ఎలా పడితే అలా వాడుకోకూడదు. ఎంత మోతాదులో వాడుకోవాలో అవన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఆ మొక్క ఎలా ఉంటుందో ఏంటో. ఇంకో చూడండి, ఈ పసుపు రంగు పూలు ఉన్నాయి.
చూడండి, పసుపు రంగు పువ్వులు ఉన్నాయి, కాయలు అది పెసరకాయల మాదిరిగా ఉన్నాయి. ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయి. మనం ఈ చెట్టుని తాకగానే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంటుందండి. జిడ్డు జిడ్డుగా అంటే ఈ చెట్టు కొంచెం బంకతో ఉంటుంది. అదిగో చూడండి, దీనికి ఎప్పుడు ఏదో ఒకటి అతుక్కుపోయే ఉంటాయి. చిన్న చిన్న సూక్ష్మ క్రిములు ఏమైతే ఉన్నాయో అతుక్కుపోయి ఉంటాయి. ఆ కాయలకు కానీ పూలకు కానీ అంత జిడ్డుగా ఉంటుంది కాబట్టి చిన్న గుడ్డి దోమ అంటారు. దోమ కనుక ఈ చెట్టు పైన వాలింది అంటే అంటే చీమలో సగం ఉంటుంది, అవి ఈ చెట్టుకు అతుక్కుపోయి ఉంటాయి. చూసారు కదా, దీని కాండం ఈ మాదిరిగా ఉంటుంది. ఇది ఆ చెట్టు. ఇవి గుంపులు గుంపులుగా ఉంటాయండి. కాకపోతే ఇక్కడ ఏంటో ఇది సింగిల్గా మాత్రమే ఉంది. ఇగో ఇక్కడ కూడా ఆ చెట్టే ఉంది చూడండి. ఇది ఈ కాయలు ఎట్లా పెసరకాయలు, ఈ చెట్టు అదే. చూసారు కదా, దీనిని వామింట అంటారు. వామింట లేదా వాయింట అంటారు. మరి దీనికి ఒక సామెత కూడా ఉంది. మన పెద్దల ఒక నానుడు ఏంటంటే, వర్షాకాలంలో ఒక్కసారైనా సరే వామింట కూర తినాలి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు పక్షవాతంకి దీన్ని ఎలా ఉపయోగిస్తారో తెలుసుకునే ముందు ఈ యొక్క ఆకుకూర యొక్క ఉపయోగాలు చెప్తాను. వర్షాకాలంలో ఎవరైతే ఈ వామింట కూర, ఇదిగో చూడండి మనకు కనిపిస్తున్న ఈ కో ఈ ఆకుల్ని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి, అంటే ఆ బంకంతా పోవాలి. ఒక పాత్రలో ఈ ఆకులు వేసి శుభ్రంగా కడిగితే బంకంతా పోతుంది. దీనిని పులుసు కూరగా మన గోంగూర పులుసు వండుకొని తింటాం. ఈ రకంగా దీన్ని పులుసు కూరగా వండుకొని తినడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అంటే వర్షాకాలంలో వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగిందంటే జలుబులు, దగ్గులు, విష జ్వరాలు లాంటి సమస్యలని పూర్తిగా తొలగిపోతాయి, ఒకవేళ రావు కూడా. ఇక ఈ వర్షాకాలం ఈ వామింట కూరను మనం తినడం ద్వారా రాబో శీతాకాలంలో వచ్చే జబ్బులను కూడా, అంటే సైనస్ సైనస్ కానీ, ఆ ముక్కు దిబ్బడ కానీ, విపరీతమైన తుమ్ములు కానీ, తలనొప్పులు కానీ అవి రాకుండా కూడా కాపాడుకోవచ్చు. ఈ వామింట కూరని మనం ఆహారంగా తీసుకోవడం ద్వారా ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఉదర దోషాలు, ఉదరానికి సంబంధించిన పేగు సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ వామింట కూర అనేది మనం తీసుకోవడం ద్వారా ఒంట్లో ఉన్న చెడు నీరు కూడా పూర్తిగా తొలగిపోతుంది. మరి ఇప్పుడు ఈ వామింట అనేది పక్షవాతంకి ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఎవరికైతే పక్షవాతం వచ్చి అవయవాలు చచ్చుబడిపోయి మూతి వంకరబోతుందో వాళ్ళు ఈ వాముంట వామింట చెట్టు యొక్క సమూలం పూలు, కాయలు, ఆకులు, కాండం అంతా తీసుకొని రోట్లో వేసి బాగా దంచి దీనంతా నలిపి ఒక పసర తీయాలి. ఈ పసరని ఎడమవైపు మూతి వంకర పోయిందంటే కుడి చెవిలో, కుడివైపు మూతి వంకర పోయిందంటే ఎడమ చెవిలో ఒక రెండు లేదా మూడు చుక్కలని ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేస్తూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా చేయడం ద్వారా ఏదైతే వంకర పోయిందో ఆ మూతి అది సక్రమంగా వస్తుంది. ఇంకా ఈ యొక్క పసరు తీసుకొని అవయవాలపైన దీన్ని సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. ఇలా చేసినా కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి పార్శ్వపు తలనొప్పి, ఈ పార్శ్వపు తలనొప్పి ద్వారా బాధపడుతున్న వాళ్ళు అంటే ఒక్క సైడ్ కణతల్లో నొప్పి వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఎడమ కణతలో కనుక నొప్పి వచ్చినట్లయితే కుడివైపున, కుడి కణతలో నొప్పి వచ్చినట్లయితే ఎడమ వైపున ఈ యొక్క పసరు అనేది కొంచెం వేయవలసి ఉంటుంది. అంటే చెవుల్లో వేయవలసి ఉంటుంది. కుడివైపు బాధ ఉంటే ఎడమ చెవిలో, ఎడమ వైపు బాధ ఉంటే కుడి చెవిలో ఈ పసర్ని రెండు లేదా మూడు చుక్కలు వేయటం ద్వారా పార్శ్వపు తలనొప్పి కూడా తగ్గిపోతుంది. మరి ఇక ఇది తల భారంగా ఉన్నవాళ్ళు, తలంతా నొప్పి వస్తున్న వాళ్ళు, లేదంటే దగ్గు, ఆయాసం, ఉబ్బసం వస్తున్న వాళ్ళు, ఒంట్లో చెడు నీరు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ చెట్టు వామింట చెట్టుని సమూలం తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మాదిరిగా సమూలం రోట్లో తీసు రోట్లో వేసుకొని బాగా దంచి దీన్ని ఒక పేస్ట్లా చేసుకొని ఈ పేస్ట్ని తలపైన స్త్రీలు కానీ పురుషులు కానీ దీన్ని ఇలా చిన్నపిల్లలు కూడా వృద్ధులు కూడా తలపైన వయసుతో నిమిత్తం లేకుండా తలపైన ఒక దీన్ని ఒక బిల్ల మాదిరిగా వేసి ఒక కట్టు కట్టాలి, పైన వస్త్రం వేసి. ఇలా ఒక పది నిమిషాలు అయిపోయేలోపు తల కొంచెం మంటగా అనిపిస్తుంది. మంటగా అనిపించిన వెంటనే కట్టు తీసి ఈ తలపైన వేసిన ఈ పేస్ట్ని గట్టిగా పిండాలి. పిండితే నీరు వస్తుంది. ఈ నీరు ఏంటంటే తలలో ఉన్న నీరుని ఇది లాగుతుంది దీని యొక్క పేస్ట్. మరలా దీన్ని మరలా వేసి బిల్ల బిల్ల చేసి మళ్ళీ కట్టాలి. ఇలా మూడు సార్లు చేసేలోపు తలలో ఉన్న చెడు నీరు అంతా కూడా ఈ పేస్ట్ లాగుతుంది. అంటే వామింట చెట్టు యొక్క పేస్ట్ అనేది లాగుతుంది అన్నమాట. ఈ రకంగా చేస్తే దీర్ఘకాలికంగా అప్పుడప్పుడు తరచుగా వచ్చే తలనొప్పి పోతుంది, తలలో ఉన్న భారం దిగిపోతుంది. అలాగే జలుబులు, దగ్గులు, ఆయాసం, తలనొప్పులు, పూర్తిగా శిరోభారాలు అంటారు, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఈ వామింట యొక్క ఆకు ద్వారా. ఇంకా ఈ వామింట ఆకు అనేది మనం పులుసు కూరగా తీసుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. అంటే కాళ్ళు విపరీతంగా నొప్పి సమస్యతో బాగా బాధపడుతున్న వాళ్ళు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, శరీర నొప్పులు, నరాల నొప్పులు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ వామింట కూరని ఆహారంగా తీసుకోవటం ద్వారా అన్ని రకాల నొప్పులు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల నొప్పులు కూడా తగ్గిపోతాయి. మరి ఇప్పుడు ఇది రోజు తీసుకోవాలంటే రోజు తీసుకోకూడదండి. ఇది వారంలో కనీసం రెండు సార్లు తగ్గకుండా ఈ యొక్క ఆకుకూరని మీరు తీసుకుంటూ ఉండండి. అంటే ఇవాళ తీసుకుంటే మళ్ళీ ఒక మూడు రోజులు సమయం తర్వాత అంటే మూడు రోజుల తర్వాత మరలా ఒక దీని ఆకుల్ని వండుకొని తినాలి. ఈ రకంగా ఆకుకూరగా వండుకొని తింటే అన్ని రకాల జబ్బులకి వామింట అనేది, వామింట యొక్క ఆహారం అనేది దివ్య ఔషధం అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, దీన్ని కూరగా వండుకోవాలి అనుకున్నప్పుడు దయచేసి పెద్దలను అడిగి, అంటే ఏమేమి ఇందులో వేసుకొని తినాలో ఒక్కొక్కరు ఒక్కోలా వండుకొని తింటారు, వాళ్ళ యొక్క రుచులు వేరుగుంటాయి. మీరు కూడా పెద్దలను అడిగి ఈ వామింట కూర అంటే ఇది సాగు చేయని ఆకుకూరలు ఇదొకటి, ఎన్నో రకాల సాగు చేయని ఆకుకూరలు మనకు ప్రకృతిలో ఉన్నాయి, అందులో ఇదొకటిగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.